ఐపీఎల్‌లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టు పాయింట్ల ఖాతా తెరిచింది. నిన్న చిన్నస్వామి స్టేడియం వేదికగా జరిగిన మ్యాచ్లో బెంగళూరు నాలుగు వికెట్ల తేడాతో పంజాబ్ కింగ్స్పై ఉత్కంఠ విజయం సాధించింది. పంజాబ్ నిర్దేశించిన నూట డెబ్బై ఏడు పరుగుల లక్ష్య ఛేదనలో బెంగళూరు పంతొమ్మిది పాయింట్ రెండు ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి నూట డెబ్బై ఎనిమిది స్కోరు చేసింది. కోహ్లీ నలభై తొమ్మిది బంతుల్లో డెబ్బై ఏడు పరుగులతో అర్ధ సెంచరీకి తోడు ఆఖరిలో కార్తీక్ పది బంతుల్లో ఇరవై ఎనిమిది పరుగులతో ధనాధన్ ఇన్నింగ్స్తో కదం తొక్కారు. రబాడా, బ్రార్ రెండేసి వికెట్లు తీశారు. తొలుత కెప్టెన్ ధవన్ నలభై ఐదు, జితేష్ శర్మ ఇరవై ఏడు పరుగులతో ఇరవై ఓవర్లలో ఆరు వికెట్లు కోల్పోయి నూట డెబ్బై ఆరు స్కోరు చేసింది. సిరాజ్, మ్యాక్స్వెల్ రెండు వికెట్లతో ఆకట్టుకున్నారు. కోహ్లీకి మ్యాన్ ఆఫ్ the match దక్కింది.